Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతలు వచ్చేసి మరి ఈ జత వచ్చేసి మబ్బుల్ భాష గారు, జక్లేరు గ్రామం. మరి ఈ యొక్క జత వచ్చేసి నిన్న జరిగినటువంటి ఎల్ ఎల్బండ ఆరుపళ్ళ విభాగంలో మరి నాలుగో బహుమతిని సాధించాయి. మరియు ఈ జత వచ్చేసి జడదొడ్డి తిమ్మప్ప గారిది, మరి కమాండ్ జత ఇది. మరి నిన్న జరిగినటువంటి ఎల్బండ పందెంలో మరి మొదటి బహుమతిని అయితే సాధించడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక బహుమతిని సాధిస్తున్నటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. మరి ఈరోజు ఈ యొక్క లక్ష్మీపురం ఆరు పళ్ళ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తే మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జతలు. ఇది వచ్చేసి తిమ్మప్ప గారు జడదొడ్డి, ఇది వచ్చేసి మబ్బుల్ భాష గారి జత. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.